ప్రతి పర్వతాన్ని మనిషి జయించాడు. కాని ఒక పర్వతం మాత్రం ఈ రోజు వరకు ఎవరూ జయించలేకపోయారు. అది కేవలం మంచుతో కప్పబడి ఉన్న పర్వతం కాదు. అది ఒక దేవాలయం, ఒక శక్తి కేంద్రం. ఆ పర్వతం పేరు కైలాస్ పర్వతం. ఎందుకు ఎవరూ ఈ శిఖరాన్ని చేరలేకపోతున్నారు? ఈ రోజు ఆ రహస్యాన్ని యతులు, NASA దృశ్యాలతో కలిపి తెలుసుకుందాం. కైలాస్ పర్వతం హిమాలయాలలో టిబెట్ ప్రాంతంలో సముద్రమట్టానికి 6037 మీటర్ల ఎత్తులో ఉంది. హిందువులకు ఇది శివపార్వతుల నివాసం, బౌద్ధులకు మౌంట్ మేరు, జైనులకు అష్టపద పర్వతం. ప్రపంచంలోని నాలుగు ప్రధాన నదులు గంగా, సింధు, బ్రహ్మపుత్ర, సుట్లేజ్ ఈ పర్వతం చుట్టుపక్కల నుంచే పుట్టాయి. అందుకే దీనిని భూమి యొక్క మధ్య బిందువు అని పిలుస్తారు. పురాణాల ప్రకారం కైలాస్ పర్వతం శివుని సాక్షాత్ గృహం. ఇక్కడే శివుడు పార్వతితో తపస్సు చేస్తారని నమ్మకం. శిఖరం చుట్టూ ఎప్పుడూ మేఘాలు, మంచు కప్పి ఉంటాయి. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఎవరూ ఈ పర్వతాన్ని ఎక్కలేకపోయారు. పర్వతారోహకులు ప్రయత్నించినప్పటికీ మధ్యలోనే వెనుదిరిగారు. కారణాలు అనేకం. ఒక్కసారిగా మారే వాతావరణం, ఆక్సిజన్ లోపం, శరీరంలో ఆకస్మిక బలహీనత, అలాగే ఈ ప్రాంతంలో ఉన్న గాఢమైన శక్తిక్షేత్రాలు. స్థానికుల నమ్మకం ప్రకారం కైలాస్ పర్వతం శిఖరానికి సమీపంలో యతులు, శతాబ్దాలుగా తపస్సు చేస్తున్న సన్యాసులు నివసిస్తారని చెబుతారు. వీరు సాధారణ మనుషుల కళ్లకు కనిపించరని, ఆధ్యాత్మిక శక్తులు కలిగినవారని అంటారు. కొంతమంది యాత్రికులు దూరం నుంచి వీరి నీడలు, దీపాల వెలుగులు చూసినట్లు పేర్కొన్నారు. NASA నుండి తీసిన ఉపగ్రహ చిత్రాలు కూడా ఈ పర్వతం రహస్యాన్ని పెంచాయి. పైభాగం సరిగ్గా పిరమిడ్ ఆకారంలో ఉంది, నాలుగు వైపులా దిక్కులకు సరిపోతుంది. శాస్త్రవేత్తలు ఇది ఒక సహజ నిర్మాణం కాదేమో అని అనుమానిస్తున్నారు. కొన్ని చిత్రాలలో కైలాస్ పర్వతం చుట్టూ విచిత్రమైన కాంతివలయాలు కూడా రికార్డయ్యాయి. ఇన్ని రహస్యాలు, ఆధ్యాత్మిక విశేషాలు, శాస్త్రం కూడా సమాధానం చెప్పలేని ప్రశ్నలతో కైలాస్ పర్వతం ప్రపంచంలోని అత్యంత మర్మమైన ప్రదేశాలలో ఒకటిగా నిలిచింది. అందుకే దీనిని జయించడానికి కంటే దాని దూరదర్శనం పొందడమే గొప్ప అదృష్టంగా పరిగణిస్తారు.